గౌరవ కలెక్టర్ గారు పిలవంగానే వెంటనే ఈ ప్రోగ్రాం రైతులంటేనే చాలా ఇష్టం నాకు కూడా. నేను కూడా రైతు పని ఊర్లో ఉంటే డైలీ రైతు పొలానికి నేను వెళ్తా ఉంటాం. మా ఆయన పరిటాల రవి గారు కూడా రైతులకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు. దాంట్లో అవార్డు కూడా వచ్చింది సార్ మా సార్ మా ఆయనకి కూడా. రైతు పంటలు పండించే దాంట్లో మంచి రైతుగా కూడా అవార్డు కూడా మూడు సార్లు అవార్డు కూడా తీసుకున్నారు. దానికని ఈ రోజు ముఖ్యంగా మనం చెప్ప చెప్పాలంటే మన ప్రధానమంత్రి ధన్ కింద స్కీమ్ కూడా మంచి శాంక్షన్ అయింది. దాంట్లో ముఖ్యంగా మన రాష్ట్రంలో నాలుగు జిల్లాలు శాంక్షన్ అయితే దాంట్లో మన అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లా, అల్లూరి సీతారామయ్య జిల్లా జిల్లా కూడా శాంక్షన్ అయినాయి. దాంట్లో ముఖ్యంగా మన అనంతపురం జిల్లా రెండు జిల్లాలు అంటేనే ఎంతో కరువులో ఉండే ప్రాంతం. ఈ ప్రాంతం కూడా మన ప్రధానమంత్రి గారి దృష్టిలో ఉన్నాయంటే అది చాలా సంతోషంగా ఉంది. మన రైతులు కూడా మంచి రోజులు వస్తున్నాయని కూడా మనం అందరూ గుర్తించాలి. ఇంతకుముందు మన కలెక్టర్ గారు కూడా చాలా విషయాలు కూడా చెప్పారు. మనం సార్ మా అనంతపురం జిల్లా కానీ సత్యసాయి జిల్లాలో కష్టపడి రైతన్నలు ఉన్నారు. నీళ్లు ఇచ్చారంటే బంగారు పంటలు పండించే రైతన్నలు కూడా మా జిల్లాలోనే ఉన్నారని గొప్పగా కూడా మేము చెప్పుకోవచ్చు. నీళ్లుంటే ఏదైనా కష్టపడి భార్యాభర్త ఇద్దరు కూడా కష్టపడి పనిచేసి ఆ కుటుంబాలు కూడా నిలబెట్టుకుంటే రైతన్నలు కూడా మా ప్రాంతాల్లో ఉన్నారని గొప్పగా కూడా మేము చెప్పుకుంటా ఉన్నాం. గౌరవ చంద్రబాబు నాయుడు గారు పుణ్యమా అంటూ అందరి నివాకాలు పూర్తి చేసి చెరువులన్నింటికీ కూడా నీళ్లు ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్క రైతన్న డ్రిప్ ద్వారా కూడా పెట్టుకొని భార్యాభర్త ఇద్దరు కూడా కష్టపడి పంటలు కూడా పండిస్తున్నాం. టమోటా కానీ, వరి కానీ, ఫ్రూట్స్ కానీ, కూరగాయలు కానీ ప్రతి ఒక్కరు కూడా పండించి మార్కెట్ కూడా ఇక్కడ మదనపల్లికి కానీ అదేవిధంగా బెంగళూరు కూడా తరలించి ఈ రోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడి వాళ్ళ పిల్లలు కూడా చదివించుకుంటున్నారంటే దానికి కారణం గౌరవ చంద్రబాబు నాయుడు గారిని మేము గొప్పగా కూడా మేము చెప్పుకోవచ్చు. కానీ స్వాములు కానీ ఇలాంటివి ఇప్పుడు మళ్ళీ రకరకాలు కూడా వచ్చినాయి. అవన్నీ తిని ఇప్పుడు పెద్దవాళ్ళందరూ తినే, అప్పుడు మన పేదవాళ్ళు మనం తినేవాళ్ళం. ఆ రోజు తెల్ల మెతుకులు కూడా దొరకాలంటే కూడా కష్టపడేవాళ్ళం. పండగ పూటలు మాత్రమే తెల్ల అన్నం తినేవాళ్ళం. మామూలు పూట ఇవన్నీ కూడా జొన్నకలు ముద్ద, రాగి ముద్ద ఇవన్నీ చేసుకొని తినేవాళ్ళం. కానీ ఈ రోజు ఆ పరిస్థితి పక్క పోయి ముద్ద ఏ విధంగా రాగ సంగటి చేయాలంటే కూడా తెలియని పరిస్థితుల్లో ఈ రోజులు కూడా ఏర్పడినాయి. ఇప్పుడు మళ్ళీ తిరిగి ముందు కాలం ఇప్పుడు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు మిల్లెట్స్ అని కూడా చెప్తున్నారు. ఆ మిల్లెట్ అనేది మనం పండించే పంటలే, సద్దలు, కొర్రలు ఇలాంటివి. ఇవి దీంట్లో మామూలుగా ఊదరు కూడా ఉంటుంది. అది కూడా చాలా కాస్ట్లీ ఫుడ్. ఊదరు అంటే మనం మామూలుగా రైతులు ఏమనుకుంటామంటే వరి నాటినప్పుడు ఊదర్లు వస్తే అమ్మ పక్క పొలం వాళ్ళు చూసి పక్కింటి పక్క వాళ్ళు చూసి ఇంకా ఊదర్లు అన్నీ ఉన్నాయి, వాళ్ళు మడి నిన్నాను ఎక్కడుందో తీసేసుకోలేదు అని అంటారు. కానీ ఆ ఊదర్లు కూడా లేకోకుండా మనం రైతు.
రైతులందరూ కూడా తీసేపించి కలప తీపించేవాళ్ళు. కానీ ఈ రోజు ఆ ఊదర్లే మంచి కాస్ట్లీ కూడా ఉన్నాయి, ఊదలు కూడా పండిస్తున్నారు. అంటే ఆ రకంగా చిరుధాన్యాలన్నీ కూడా మనం పండించేదానికి కూడా అవకాశం ఉంది. దీనికి కూడా మంచి రేట్లు కూడా ఉన్నాయి. సార్ ఇందాక చెప్పారు యాభై నుంచి వంద రూపాయల దాకా ఉన్నాయి. ఆ రకంగా మనం ఈ రకాలకు మనము ఎప్పుడూ వరి అనేది కాకుండా ఈ ధాన్యాలు కూడా మనం పం- మనం పండిస్తే ఇది ఎక్స్పోర్ట్ చేసేదానికి కూడా మంచి అవకాశం కూడా ఉంటుంది. పంట ఎంత తక్కువ రోజు ఎంత రేటు ఉంటే అంత రేటు కూడా అమ్మేసే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి. మాకు నిలువ ఉంచుకునేదానికి గోడౌన్స్ ఇలాంటివన్నీ కూడా పెడితే తప్పకుండా రైతులు కూడా మంచి పంటలు పండించి ప్రతి ఒక్కరు కూడా నిలువ ఉంచుకుంటే మాత్రం నిలువ ఉంచుకునేలా మీరు కూడా ఏర్పాట్లు చేయిస్తే తప్పకుండా అందరూ కూడా చేస్తామని మరొకసారి, నేను కూడా రైతే, నాకు కూడా వంద ఎకరాల భూమి ఉంది, నేను కూడా వరేస్తాను, చీని తోట ఉంది, సీతాఫలం తోట ఉంది, చెనక్కాయ చేస్తాను, కంది కంది కూడా వేస్తాం. అదేవిధంగా రాగి కూడా మా ఇంటికి సరిపడా నెలకు సంవత్సరానికి వంద మూటలు రాగులు కాబట్టి కావాలా రాగులు కూడా నేను పండిస్తాం. వాళ్ళ టమాటా ఇంటికి పండే ఇంటికి అవసరమైనవన్నీ కూడా మిరప చెట్లు కానీ, టమాటా కానీ, బెండ కానీ, జవళికాయలు కానీ, ఇట్లా రకరకాల కూరగాయలు కూడా నేను పండించుకుంటాను. కాబట్టి రైతు గురించి నాకు అన్ని రకాల నాకు కూడా తెలుసు. మా రైతుల కష్టాలు తీర్చేలాగా మీరు కూడా ఒక రైతు కుటుంబంలో వచ్చిన మన కలెక్టర్ గారు రావడం మనం కూడా ఒక అదృష్టంగా కూడా మనం భావిస్తున్నాం. రైతులందరూ కూడా మేము ఎప్పుడు కూడా మీకు కూడా రుణపడి ఉంటాం ఒక అధికారిగా కూడా మీకు కూడా తప్పకుండా ఏదైతే మన ప్రధానమంత్రి మనకు అనౌన్స్ చేశారో అవన్నీ కూడా మీరు కూడా చొరవ తీసుకుని అవన్నీ తీసుకొచ్చి మన జిల్లా కూడా సస్యశ్యామలు చేసి రైతులకందరికీ సపోర్ట్ గా ఉండాలని ప్రత్యేకంగా మా రైతులందరి తరఫున కలెక్టర్ గారిని కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.